ఉద్దేశపూర్వక యుద్ధ వ్యూహం, ఉగ్రవాదం. ఉగ్రవాదమే పాకిస్తాన్ యుద్ధ నీతి. ఆ వ్యూహాన్ని మన దేశం గట్టిగా తిప్పికొడుతుంది. అహ్మదాబాద్ గాంధీనగర్లో బహిరంగ సభలో ప్రధానమంత్రి నరేంద్ర modi వ్యాఖ్యలు. గాంధీనగర్ పాకిస్తాన్ ఆచరిస్తున్న ఉగ్రవాదం పరోక్ష పోరు కాదని, ఉద్దేశపూర్వక యుద్ధ వ్యూహమని ప్రధానమంత్రి నరేంద్ర modi పేర్కొన్నారు. ఆ వ్యూహాన్ని తిప్పికొట్టడానికి భారత్ గట్టిగా బదులిస్తుందని స్పష్టం చేశారు. గుజరాత్ పర్యటనలో భాగంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం గాంధీనగర్లో మంగళవారం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో modi పాల్గొని ప్రసంగించారు. ఉగ్రవాదుల శవపేటికలపై పాక్ జెండాలు. ఆపరేషన్ sindoor లో హతమైన ముష్కర్ల అంత్యక్రియలను పాక్ ప్రభుత్వం అధికార లాంఛనాలతో నిర్వహించిందని modi దుయ్యబట్టారు. ఉగ్రవాదుల శవపేటికలపై పాక్ జాతీయ జెండా కప్పడంతో పాటు సైన్యం సెల్యూట్ చేసినట్లు తెలిపారు. అందువల్ల పాక్ భూభాగం నుంచి జరుగుతున్న ఉగ్రవాదుల దాడులు పక్కా పథకం ప్రకారం వ్యూహాత్మకంగా చేస్తున్న యుద్ధమని ప్రధాని modi ఆరోపించారు. ముజాహిదీన్లను అప్పుడే హతమార్చితే పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు కశ్మీర్లో ప్రవేశించిన ముదాహిన్ ముజాహిదీన్లను హతమార్చి ఉంటే ప్రస్తుత పరిస్థితి తలెత్తేది కాదు. అప్పుడే కశ్మీర్లోని కొంత భాగాన్ని పాకిస్తాన్ స్వాధీనం చేసుకుంది. ఆ ప్రాంతాన్ని తిరిగి స్వాధీనం చేసుకునే వరకు భారత సైన్యాన్ని నిలువరించరాదని అప్పటి కేంద్ర హోంమంత్రి సర్దార్ పటేల్ అభిప్రాయపడ్డారు. ఆయన సలహాను పట్టించుకోలేదు అప్పటి ప్రధాని నెహ్రూను ఉద్దేశించి. దీంతో వారు పాకిస్తాన్, దాని మద్దతు గల ఉగ్రవాదులు రక్తం రుచి చూశారు. అప్పటి నుంచి అదే పరిస్థితి కొనసాగుతోంది. పహల్గాం ఉగ్రదాడి వాటిల్లో ఒకటి. నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగాం. రెండు వేల పద్నాలుగులో నేను అధికారం చేపట్టే నాటికి, ఇక్కడ నేను అంటే ప్రధాని modi, అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో పదకొండవ స్థానంలో ఉన్న మన దేశం కోవిడ్ పంతొమ్మిది మహమ్మారి, పొరుగు దేశాలతో సమస్యలు, ప్రకృతి విపత్తులు ఎదురైనా గడచిన పదకొండు ఏళ్లలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించాం. మూడో స్థానానికి చేరేందుకు రెండు, మూడో తరగతి నగరాల అభివృద్ధిపై దృష్టి సారించాలి.
ప్రజలంతా విదేశీ వస్తువులను పక్కన పెట్టి దేశీ ఉత్పత్తులనే కొనుగోలు చేస్తే అది దేశ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఆ విధంగానే మన దేశం అభివృద్ధి చెందిన దేశంగా అవతరిస్తుంది అని ప్రధాని మోదీ తెలిపారు. ఈనాడు దినపత్రిక సౌజన్యంతో అందించబడింది. బుధవారం మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. భారత్ మాతాకి జై.